కింగ్ Nagarjuna, అందాల తార Meena జంటగా నటించిన తొలి చిత్రం ప్రెసిడెంటు గారి పెళ్ళాం. అగ్రదర్శకుడు ఏ కోదండరామిరెడ్డి తెరకెక్కించిన ఈ సినిమాని వి దొరస్వామిరాజు నిర్మించారు. స్వరవాణి keeravani సంగీతం ప్రెసిడెంటు గారి పెళ్ళాంకి ఓ ప్రధాన బలంగా నిలిచింది. 1992 అక్టోబర్ 30న విడుదలై ఘన విజయం సాధించిన ప్రెసిడెంటు గారి పెళ్ళాం చిత్రం అఫీషియల్ యాడ్ ప్రకారం 26 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. వీటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా మరికొన్ని షిఫ్టింగ్ సెంటర్స్ కావడం గమనార్హం. ఇక శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే Anantapur Shanti, Kurnool Anand, Proddatur BVS, Kadapa Royal, Nandyal Maharani, Adoni Mehboobiya, Tirupati Pratap, Chittoor Raghava, Madanapalle Pancharatna, Hyderabad Pallavi deluxe, Nellore Vijayalakshmi, Guntur Pallavi deluxe, Chilakaluripet Srinivas, Ongole Ratnamahal, Chirala Bhavani, Vijayawada Geetha Mandir, Machilipatnam Brindavanam, Eluru Vedaraj, Tadepalligudem Relangi, Palakollu Maruti, Bhimavaram Kishore, Tanuku Narendra, Rajahmundry Swami, Kakinada palace, Visakhapatnam Alankar, Srikakulam Ram Lakshman. Dear viewers, అప్పట్లో ప్రెసిడెంటు గారి పెళ్ళాం చిత్రాన్ని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.